నమస్కారం, Jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. ఎప్పటిలాగానే ఈ ఏడాది కూడా వినాయక చవితి వేడుకలు ఘనంగా మొదలయ్యాయి. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా అనేక రకాల నినాదాలతో గణపతిని పూజించడం మొదలుపెట్టారు. అయితే ఇప్పుడు మనం గణేశుని నినాదాల గురించి ఓ ఆసక్తికర విషయం తెలుసుకుందాం. గణపతి నవరాత్రులలో మనకు ఎక్కువగా వినబడేది గణపతి బప్పా మోరియా అనే మాట. భాష, ప్రాంతీయ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ వినాయక మండపంలో ఈ పదాన్ని నినదిస్తూ ఉంటాము. అసలు ఈ నినాదం వెనుక పెద్ద కథనే ఉంది. ఆ కథ ఏంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. పదిహేనవ శతాబ్దంలో మోరియా గోసాని అనే సాధువు మహారాష్ట్రలోని పూణేకు ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో చించ్వాడి అనే గ్రామంలో నివాసం ఉండేవాడు. ఆయన ప్రతిరోజు గణపతిని పూజించేందుకు చించ్వాడి నుంచి నడుచుకుంటూ మోరేగావ్ అనే ఊరు వెళ్లేవాడు. అలా ఓ రోజు నిద్రిస్తున్న మోరియా కలలో గణనాథుడు కనిపించి తాను సమీపంలో ఉన్న నదిలో విగ్రహ రూపంలో ఉన్నానని చెప్పాడట. నిద్రలోంచి లేవగానే అది కల అని గ్రహించాడు. ఇక స్వప్నంలో అది కలయో నిజమో తెలుసుకోవాలని వినాయకుడు చెప్పిన మాట ప్రకారం మోరియా సమీపంలోని నదిలోకి వెళ్ళాడు. కలలో చెప్పినట్లుగానే ఆ నదిలో ఆ సాధువుకి విఘ్నాధిపతి గణేశుడు విగ్రహం దొరికింది. ఈ విషయం తెలుసుకున్న అక్కడి స్థానికులు మోరియా గోసావి ఎంత గొప్పవాడు కాకపోతే సాక్షాత్తు విఘ్నేశ్వరుడు కలలో కనిపిస్తాడని మోరియా దర్శనం కోసం ఉన్న ఊరు వదిలి తండోపతండాలుగా వచ్చారట. అంతేకాదు, గోసావి నిజంగా మంగళమూర్తియే అంటూ పాదాలకు మొక్కి మోరియా అనడం మొదలుపెట్టారు. ఆ నదిలో మహాగణపతి ప్రతిమను తెచ్చి గుడిని నిర్మించాడట గోసావి. మోరియా గొప్ప భక్తుడయ్యాడు కాబట్టి నాటి నుంచి గణపతి ఉత్సవాల్లో మోరియా గోసావి పేరు గణపతి ఉత్సవాల్లో భాగమైపోయింది. అప్పటి నుంచి గణపతి మండపాల్లో గణపతి బప్పా మోరియా నినాదం నిర్విరామంగా వినబడుతూనే ఉంది. భక్తవల్లభుడైన గజకర్ణుడు సేవలలో మోరియా గోసావి తరించిపోయాడు. అందుకే నదిలో నిమజ్జనం చేసే ముందు గణపతి బప్పా మోరియా పూడ్చవర్సి లౌకర్య అని మరాఠీలో నినదించడం సర్వసాధారణమైపోయింది. ఎందుకంటే గణపతి ప్రతిమ మోరియాకు మహారాష్ట్రలోని పూణే సమీపంలో ప్రవహించే నదిలోనే దొరికింది కాబట్టి దేవుడు తన కార్యం ఏదైనా భక్తుల ద్వారానే నెరవేర్చుకుంటాడు అనడానికి మోరియా గోసావి జీవిత కథనే నిదర్శనం. అందుకే గణపతి బప్పా మోరియా అనే పదం ఇప్పుడు సర్వసాధారణమైపోయింది.